హలో అండి, అందరికీ నమస్కారం. శ్రీ విశ్వవసు నామ సంవత్సరం ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, కృష్ణపక్షం. ఈరోజు పాడ్యమి. ప్రస్తుతం విశాఖ నక్షత్రం పూర్తి అయి కొద్ది క్షణాలలో అనురాధ నక్షత్రం ప్రారంభం కాబోతోంది. ఈరోజు అనురాధ నక్షత్రం మంగళవారం కలిసి వచ్చింది. మంగళవారానికి అధిపతి కుజుడు. అదే విధానంగా అనురాధ నక్షత్రము ఈరోజు అనురాధ నక్షత్రం వృశ్చిక రాశిలో ఉంటుంది, అనగా కుజుడు అధిపతి. అదే విధానంగా ఈ నక్షత్రానికి అధిపతి వచ్చి మనకి శనీశ్వరుడు. శని కుజ, ఈరోజు కుజతత్వం అధికంగా ఉంటుంది అని అర్థం. అందువలన ఈరోజు ఎవరైతే ఉదయాన్నే కుజ రుణ విమోచక స్తోత్రం పారాయణం చేసుకుంటారో వాళ్ళకి కుజదోషం నివృత్తి అవుతుంది అని. ఇక ఈరోజు ఎవరైతే అమ్మవారిని పూజించి ఈ కుజరుణ విమోచక స్తోత్రం పారాయణం చేసుకుంటారో వాళ్ళ కుజదోషం తగ్గుతుంది. అయితే ఈరోజు విశేషంగా ఈ ఒక శని, కుజుడు మరియు పాడ్యమి, అగ్నితత్వం ఇవన్నీ కలిస్తే ఈరోజు ప్రకృతిలో అగ్నితత్వం అధికంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ అగ్నితత్వం శరీరంలో అన్ని చోట్ల ఉంటుంది. జఠరాగ్ని అంటే సప్త అగ్నులు మన శరీరంలో ఉంటాయి. అందులో జఠరాగ్ని ఒకటి. అదే విధానంగా యజ్ఞయాగాదులు చేసేటప్పుడు కూడా సప్త అగ్నులు ఉంటారు. అంతేకాకుండా మనకి జీవితంలో ఏదైతే పాపమో పుణ్యంతో పాటు పంచకర్మలు అంటాం. ఈ మొత్తం కలిపి సప్త విధమైన కర్మలని మనకి ఇంకొక జన్మకి తీసుకెళ్తూ ఉంటాము. ఈ ఒక సప్తాగ్ని అనేది చాలా విశేషం. ఆ అగ్నులు మన శరీరంలోనే ఉంటాయి. అంటే ఇప్పుడు ఒకటి బాగా గమనించాలి. జఠరాగ్ని బాగుంటే జీర్ణశక్తి బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది. హృదయాగ్ని ఉంటే హృదయం చక్కగా పనిచేస్తూ ఉంటుంది. అలా అగ్నితత్వం అనేది చాలా విశేషం. ఈరోజు ఆరోగ్యానికి మహోత్తరమైన రోజు. అంతేకాదు కుజ శని సంధి ఇది కాబట్టి అందరూ జాగ్రత్తగా గమనించాలి. కుజ శని సంధి అంటే కుజుణ్ణి శనిగ్రహం చూస్తూ ఉన్న, శనిగ్రహం కుజగ్రహాన్ని చూస్తూ వాళ్ళిద్దరూ కూడా ఒకే రాశిలో ఉన్న లగ్నం నుండి దుస్థానంలో ఉన్న వాళ్ళకి జీవితంలో చాలా దుర్ఘటనలు ఎదురొస్తారు. అయితే ఈరోజు అందరూ గమనించాల్సింది అంటే జీవితంలో ఏదైనా అనారోగ్య సమస్య, భీకరమైన అనారోగ్య సమస్యలు ఏదైనా దీర్ఘకాలిక వ్యాధుల నుండి బాధపడుతూ ఉంటే, ఇక వాహన గండాలు ఇటువంటివి ఏదైనా ఉంటే కూడా అవన్నీ జరగకుండా ఆపడానికి ఈరోజు అద్భుతమైనటువంటి మహామంత్రం, ఈరోజు మంత్రబలం.
ఈరోజు అందరూ కూడా చక్కగా మృత్యుంజయ మహామంత్రాన్ని జపించాలి. ఓం మృత్యుంజయాయ నమః అనే నామాన్ని జపించడం వలన మనకి మృత్యు దోషాల నుండి, అనారోగ్య సమస్యల నుండి కాస్త ఉపశమనం, విముక్తి లభిస్తుంది. కాబట్టి అందరూ కూడా మృత్యుంజయ మంత్రాన్ని జపిద్దాం. ఓం మృత్యుంజయాయ నమః అనే నామాన్ని చక్కగా భక్తి శ్రద్ధలతో వీలైనన్ని సార్లు 108 సార్లు అందరూ కూడా ఈ నామాన్ని జపించండి. దీన్ని జపించడం వలన మనకి చక్కగా ఆరోగ్యం అనేది ప్రాప్తిస్తుంది. ఇక ఈరోజు మంచి మాట, మన జీవితంలో ఎన్నో సన్మానాలు చూసి ఉంటాం. మన జీవితంలో ఎన్నో అపవాదులను కూడా మనం చూసి ఉంటాం. జీవితంలో ద్రోహం చేసిన వారిని చూసుంటాం, అలాగే సహాయం చేసిన వారిని కూడా చూసుంటాం. అయితే మనం ఎవరిపైనైనా అతి విశ్వాసం పెట్టినప్పుడు వాళ్ళు మనకి ద్రోహం చేస్తే ఆ తప్పు మనది కాదు. ఎందుకంటే ద్రోహం చేసే లక్ష్యం వాళ్ళది ఉంటుంది, కానీ వాళ్ళని విశ్వసించడం అనేది మన తప్పు కాదు. అది మనం ఏం తప్పు చేయలేదు. అంటే వాళ్ళు పని వాళ్ళు చేస్తున్నారు, మీ పని మీరు చేస్తున్నారు. మీరు వాళ్ళని విశ్వసించడం అతి విశ్వాసం, ప్రాణ సంకటం అంటాం. అంటే వాళ్ళని విశ్వసించడం వలనే లోపం జరిగింది. అయితే ఈ మంచి మాటలో ఇతరుల వల్ల మనకు ఏదైనా అపవాదాలు, నిందలు లేదా ఏదైనా ఏదో విధంగా మనసు బాధ పెడితే ఖచ్చితంగా వాళ్ళని మీరు మర్చిపోండి. మీరు ఏదైతే అనుభవించారో ఆ పాఠాన్ని గుణపాఠంగా తీసుకొని జీవితంలో మరింత మంచి స్థాయికి ఎదగాలి. ఎలా ఎదగాలి అంటే జీవితంలో మీరు అతను గుర్తురానంత బిజీగా ఉండాలి. అంత గొప్ప వ్యక్తి, అంత గొప్ప స్థాయికి మీరు ఎదగగలగాలి. అది జీవితంలో మనం మర్చిపోకుండా చేయాల్సినటువంటి పని. ఎప్పుడు కూడా అవమానాలని మర్చిపోకూడదు. మర్చిపోతే మీరు అక్కడే ఉండిపోతారు. ఏదైనా నిందలు వస్తే మర్చిపోకూడదు, అక్కడే ఉండిపోతాం. కానీ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే అవమానించిన వ్యక్తుల్ని అస్సలు మర్చిపోకూడదు. అంటే వ్యక్తుల్ని మర్చిపోవచ్చు, కానీ వాళ్ళు చేసిన అవమానాన్ని మాత్రం గుర్తుంచుకోవాలి. ఆ అవమానాన్ని మనం గుర్తుంచుకుంటేనే ఖచ్చితంగా మనకి గొప్ప పాఠాలు అవి అవుతాయి. ఇది అందరూ గమనించాలి. జీవితంలో జరిగే విషయాలన్నీ కూడా పుస్తకాలలో ఉండవు, ఇవి అనుభవ రూపంలోనే ఉంటాయి. పుస్తకాలలో మనం చదివేది జీవితంలో జరగదు. కేవలం వృత్తి కోసమో బతకడం కోసమో అవి ఉంటాయి. కానీ నిజమైన జీవితంలో జరిగే సంఘటనలనే మన అనుభవజ్ఞులు మాత్రమే బోధించగలరు. అందుకే ఎప్పుడూ కూడా తలపైన బరువులాగా వాళ్ళు నాకు అది చేశారు, వీళ్ళు నాకు ఇది చేశారు అని బరువు మోసుకుంటూ మీరు వెళ్తూ ఉంటే అది మనకి భారంగానే ఉంటుంది. దాన్ని దించుకోవడానికి ప్రయత్నించాలి. అంటే వాళ్ళని మర్చిపోవాలి. కానీ మీకు ఇక్కడ అనుభూతి చెంది ఉంటుంది కదా, దాన్ని మాత్రం, అంటే మీరు ఫీల్ అయిన బాధ ఉంటుంది కదా, దాన్ని మాత్రం మర్చిపోకూడదు. దాన్ని గుర్తుపెట్టుకుంటేనే ప్రతిరోజు మీరు కష్టపడడానికి, అభివృద్ధి చెందడానికి అదే ఒక మిమ్మల్ని గుర్తు చేస్తూ ఉంటుంది. అప్పుడు మీరు దాని నుండి ఆ కసితో మీరు గొప్ప స్థాయికి వెళ్ళవచ్చు. ఎవరైతే మీరు మర్చిపోయారో వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి రావాలి. ఎలా రావాలి అంటే వాళ్ళు తల దించుకొని మీ దగ్గరికి రావాలి. అంత ఎదిగి, అంత మంచి స్థాయికి ఎదిగి మిమ్మల్ని మీరు నిరూపించుకోవాలి. ఇది అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైనా కానీ మీలో జ్ఞానం, తెలివితేటలు ఉన్నాయి, కష్టపడే తత్వం ఉంది, ఏదైనా భరించే శక్తి ఉంది అంటే మీరు ఎప్పుడూ గొప్పవాళ్లే. కానీ వీటిని వదిలేసి ఇతరులు మాకేదో అన్నారని వాళ్ళపైనే దృష్టి పెట్టి వీటన్నింటినీ కూడా వదులుకోవాల్సి వస్తుంది. అందువల్లనే అవమానించిన వాళ్ళని మర్చిపోండి. ఆ అవమానాన్ని మాత్రం గుర్తుంచుకొని అభివృద్ధి చెందడం అనేది ఈరోజు మంచి మాట. దీనికి సంబంధించినట్టుగా ఒక చిన్న కథను తెలుసుకుందాం. ఒక గ్రామం. ఆ గ్రామంలో ఒక పండితుడు ఉండేవాడు. ఆ పండితుడు భవతీ భిక్షాందేహి అనుకుంటూ అతని వృత్తి భిక్షం ఏదైతే ఉంటుందో ఎవరైనా అర్పిస్తే దాన్ని తీసుకువచ్చి చక్కగా దేవస్థానం దగ్గర దాన్ని ప్రసాదంగా మార్చి దేవుడికి నైవేద్యం చేసి అక్కడ వచ్చే భక్తులందరికీ కూడా అదే అన్నదాసోహం చేసి మిగతా భోజనాన్ని ఆహారంగా తింటూ కుటుంబాన్ని పోషించుకొని అలా ముందుకెళ్తూ ఉండేవాడు. ఒకరోజు ఆ ఊరిలో ఉన్నవారు వాళ్ళని చాలా అవమానం చేస్తారు. నీకేం పని లేదా, ఇలాగే ప్రతిరోజు భిక్షం అడుక్కోవడానికి వస్తావు. అదే ఒకరోజు ఆ గ్రామంలో అతను భిక్షానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒకరు అలా అని అవమానిస్తారు ఆ బ్రాహ్మణ్ణి. నీకేం పని పాట లేదా, రోజు ప్రొద్దున్నే భిక్షాందేహి అని వస్తున్నావు, దానికన్నా వెళ్ళి ఏదైనా పని చేసుకోవచ్చు కదా, ఇలా చేయొచ్చు కదా, అలా చేయొచ్చు కదా అని అంటారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు తలదించుకొని, నా వృత్తే ఇది, నువ్వేం అందిస్తావని, నువ్వు ఏదో ఇచ్చేస్తావని నేను రాలేదు, కానీ నీలో ఉన్న పాపకర్మ ఏదైతే ఉందో దాన్ని భిక్షాటనగా తీసుకుని భగవంతునికి నేను అందిస్తున్నాను. ఈ పనిలో నేను ఇది చేస్తున్నాను, నీ కర్మని తగ్గిస్తున్నాను. ఇప్పుడు నీ కర్మని పెంచుకోవడానికి నన్ను దూషించి నాకు ఇంకొక మార్గం తెలియజేస్తున్నావు అని చెప్పి అతడు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత అతను మరుసటి రోజు నుండి ఆ భిక్షకార్యం ఏదైతే ఉందో దాన్ని వదిలేస్తారు. అలా వదిలేసి వనంలోకి, అడవుల్లోకి ప్రయాణం చేశాడు. అక్కడ ఒక గురుకులం నిర్మాణం చేశాడు. అక్కడ ఇతరులకి వేద పాఠాలు ఇవన్నీ బోధిస్తూ వచ్చి మంచి శిక్షణని అందిస్తూ ఉన్నాడు. ఎవరైతే ఆ మంచి శిక్షణని అందిస్తూ ఉన్నాడో అక్కడ దాన్ని చూసి ఆ చుట్టుప్రక్కల ఉన్న రాజులు, మహారాజులు అందరూ కూడా మా గ్రామానికి వచ్చి మీరు ఇక్కడ శిక్షణ అందివ్వండి అంటే నేను ఎక్కడికి రాను, మీ పుత్రులకి ఇక్కడే పంపించండి. చుట్టుపక్కల ఉన్న రాజు మహారాజుల పుత్రులంతా అక్కడికి వచ్చి ఆ గురుకులంలో చదువుకుంటూ వాళ్ళకి మంచి విద్యాభ్యాసాన్ని అందించి రాజనీతిని బోధించి పంపిస్తున్నారు. కానీ ఏ గ్రామం అయితే అవమానం చేసిందో అతను అక్కడి నుండి వచ్చిన తర్వాత ఆ గ్రామంలో అనాచారం అధికమైపోయి తర్వాత అజ్ఞానం పెరిగిపోయి వాళ్ళను వాళ్లే హింస పెట్టుకొని ఆ ద్వేషంతో ఆ ఊరు ఊరే గొడవలతో ఒకరినొకరు చంపుకొని ఆఖరికి ఆ ఊరిలో అందరూ ఆ ఊరిని త్యజించి అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఎవరైతే ఈ ఒక గురువుని అంటే బ్రాహ్మణ్ణి అవమానించారో ఆ పుత్రుడికి ఎడ్యుకేషన్ లేకుండా అజ్ఞాని అయి వ్యసనాల పరుడైపోయి ఆఖరికి అతను అపమృత్యు చెందితే అప్పుడు అతనికి గుర్తొచ్చింది, అతను చేసిన పాపం గుర్తుకొచ్చింది. జీవితంలో మనం ఎప్పుడు కూడా ఒకరిని దృష్టిలో పెట్టుకునే అవసరం లేదు, కానీ మనం ఎలా ఎదగాలి అని మనకి ఎన్నో దారులు ఉంటాయి. కానీ దాన్ని వెతుక్కొని చక్కగా మనం ముందుకు వెళ్తే మనకి భగవంతుడు ఎప్పుడు మనకి సపోర్ట్ ఉంటారు. దీన్ని అందరూ గుర్తుపెట్టుకుని ముందుకెళ్ళడం అనేది మంచిది. ఇక ఈరోజు తారాబలం. ఈరోజు అనురాధ నక్షత్రాన్ని నిత్య నక్షత్రంగా చూసుకుంటే ఈరోజు అశ్విని మఖ మూల నక్షత్రం వారికి మిత్రతార. ఈరోజు శుభకరమైనది, ఉపయోగం చేసుకోండి. భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రం వారికి నైదన తార, శుభం కాదు, జాగ్రత్త. కృతిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి ఈరోజు సాధక తార ఉంటుంది, ఉపయోగం చేసుకోండి, శుభకరమే. రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి ప్రత్యక్తార ఉంటుంది, కాస్త జాగ్రత్త వహించండి. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి క్షేమతార. ఈరోజు అత్యంత శుభకరమైన రోజు, ఉపయోగం చేసుకోండి. ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి విపత్తార, ఇది అంత శుభం కాదు, జాగ్రత్త వహించండి. పునర్వసు విశాఖ పూర్వ భాద్రపద వీరికి ఈరోజు సంపత్తార, అత్యంత శుభకరమైన రోజు, ఉపయోగం చేసుకోండి. ఇక పుష్య అనురాధ ఉత్తర భాద్రపద వీరికి జన్మతార, కాస్త జాగ్రత్త వహించడం మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి పరమమిత్రతార, శుభకరమైన రోజు, ఉపయోగం చేసుకోండి. ఈరోజు దివ్యమైన వాస్తు పరిహారం. ఈ దేవాలయాన్ని ఏదైనా ఒక దేవాలయాన్ని చూసినట్లయితే పూర్వం నుండి మనకి ధర్మశాస్త్రంలో వచ్చింది, ఎప్పుడు కూడా ఎక్కడా కూడా దేవాలయాలు గ్రామంలో ఉండేవి కాదు, గ్రామానికి కాస్త దూరంగా ఉండేవి. ఎందుకంటే నియమాలు ఉంటాయి, దానికి తగినట్లుగా ఆగమ శాస్త్రాలు ఉంటాయి. ఊర్లో ఎవరైనా చనిపోతే కూడా ఆ రోజు దేవాలయాన్ని క్లోజ్ చేస్తారు. ఇటువంటి చాలా ఆగమ శాస్త్రాలు నియమాలు ఉంటాయి. శైవ సాంప్రదాయ నియమాలు వేరు, వైష్ణవ సాంప్రదాయ నియమాలు వేరు. ఇలా ఒక్కొక్కరిది ఒక్కొక్క తత్వానికి ఒక్కొక్క నియమాలు సాంప్రదాయంలో ఉన్నాయి. వాటిని మనం గౌరవించాలి. ఎప్పుడూ కూడా ఏ కారణానికి మనం దేవాలయం నీడ ఇంటిపైన పడకూడదు. అది పూర్వమైన, పశ్చిమమైన, ఉత్తరమైన, దక్షిణమైన. అదేవిధంగా రావి చెట్టు నీడ ఇళ్లపైన పడకూడదు. దానివల్లన కూడా ప్రమాదాలు వస్తాయి. చాలామందికి ఈ రావి చెట్టు నీడ అనేది ఎక్కడైతే పూజింపబడే రావి చెట్టు నీడలు ఇళ్లపైన పడుతుంటాయో వాళ్ళ పిల్లలకి అనారోగ్య సమస్యలు, దీర్ఘకాలిక వ్యాధులు, మతి భ్రమణం లాంటివి, లేదా భార్యాభర్తల్లో విచ్ఛేదనాలు, లేదంటే తమ్ముళ్ళలో కుటుంబ సభ్యుల్లో దూరం అయిపోవడం, శత్రువులు అయిపోవడం ఇలా జరుగుతూ ఉంటాయి. అయితే దేవాలయం నీడ మాత్రం పడుతూ ఉంటే అది ఇంట్లో చాలా కష్టంగా మారుతుంది.
కాబట్టి అంటే ఇవన్నీ తెలియగానే భయభ్రాంతులు అవ్వచ్చు. అందువలన ఏం జరుగుతుంది అనే దానికన్నా వాటిని మనం గౌరవించి పూజించాలి, గౌరవంగా చూడాలి. కాబట్టి అయినంత వరకు దేవాలయానికి దూరంగా ఇల్లు నిర్మాణం చేసుకోవడం చాలా మంచిది. దివ్య పూజ రేపు బుధవారం, ద్వితీయ జ్యేష్ఠ నక్షత్రం. మీ పిల్లలు ఎడ్యుకేషన్ కోసం, విద్యాభ్యాసం ప్రగతి కోసం ఎప్పుడూ నెగిటివ్ థాట్స్ వస్తూ ఉంటే, అనుమానాలు అంటాం కదా, అటువంటి వస్తూ ఉంటే తెల్ల జిల్లేడు పూలమాల కానీ లేదా ఇలాచీతో మాల కానీ చేసి రేపు ఉదయాన్నే తీసుకెళ్ళి గణపతి దేవాలయంలో పెట్టి అదే దేవాలయంలో మట్టి ప్రమిదలో కొబ్బరి నూనెతో 2 దీపాలు వెలిగించి రావాలి. ఇలా రేపు గణపతికి మీరు చేయడం వలన మీ పిల్లల్లో విద్యాభ్యాసం పెరుగుతుంది. అంతేకాకుండా వాళ్ళకి సద్గుణాలు ప్రాప్తిస్తాయి. రేపు మహాగణపతి పూజకి విశేషమైనటువంటి స్థానం ఉంది. రేపు ఉదయం తప్పకుండా ఆచరించండి. ఇవన్నీ చేయలేము అనేవారు ఇంట్లోనే కూర్చొని చక్కగా అదే పనిని పిల్లల చేతిలో చేయించండి. ఇక ఈరోజు యోగక్షేమం. ఈరోజు సాయంత్రం కుంకుమతో త్రికోణాన్ని వేయాలి. ఇంట్లో కుంకుమని నీళ్ళల్లో కలిపేసి ఒక త్రికోణం వేయాలి. దాని మధ్యలో ఒక మట్టి ప్రమిద పెట్టి 2 ఒత్తులు వేసి ఒక జ్యోతిని వెలిగించి చుట్టూ ఎర్రని పూలు అలంకరించి వాటి ముందు కూర్చుని హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోవాలి. ఇలా చేయడం వలన మీకు సాడే సాత్ జన్మశని ఎన్నో దోషాలు దూరమై మంగళప్రదం అవుతుంది. అంతేకాదు మీ సంకల్పం కూడా సిద్ధిస్తుంది. కానీ ఈ పూజ చేసేవారు పూజ చేసిన తర్వాత ఉప్పు లేని ఆహారాన్ని సేవించాలి. దివ్యమైన యోగక్షేమం తప్పక ఆచరించండి. నమస్తే. Thanks for watching.